నాగర్ కర్నూలు జిల్లాలోని వంగూరు మండల పరిధిలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామమైన కొండారెడ్డిపల్లిలో మంత్రులు దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరితో పాటుగా ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి మరియు ఎమ్మెల్యేలు వంశీకృష్ణ, రాజేష్ రెడ్డి, నారాయణ రెడ్డిలతో కలిసి 134 కోట్ల వ్యయంతో కొండారెడ్డిపల్లి వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రుల బృందం మాట్లాడుతూ కొండారెడ్డిపల్లిని అన్ని విధాలుగా అభివృద్ధితో దేశానికి ఆదర్శ దిశగా అడుగులు వేస్తుందని, సీఎం రేవంత్ రెడ్డి స్వగ్రామంలో సౌర విద్యుత్తుతో గ్రామం దేశంలోనే రెండో దక్షిణ భారతదేశంగా వెలుగు నింపుతూ గ్రామంలో ప్రతి ఇంటికి ఉచిత సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఆదర్శంగా నిలిపారని, కొండారెడ్డిపల్లి నుంచి ఈ సెప్టెంబర్లోని 1 లక్ష యూనిట్ల విద్యుత్ గ్రిడ్ కు పంపిణీ చేసి ఒక్క నెలకు గ్రామస్తులకు 5 లక్షల ఆదాయం కల్పించడం జరిగిందని, పాఠశాలలు, అంగన్వాడీలు, ప్రభుత్వ భవనాలకు సోలార్ సదుపాయం, పర్యావరణ పరిరక్షణతో పాటు విద్యుత్ స్వావలంబన సాధన మరియు పాడి పరిశ్రమలలో 2.50 కోట్లతో బిఎంసియు సామర్థ్యం 30,000 లీటర్లకు పెంపు చేసి రాష్ట్రంలోనే మొదటి మోడల్ బిఎంసియుగా కొండారెడ్డిపల్లి గ్రామాన్ని తీర్చిదిద్దడం జరిగిందని, 6 కోట్లతో పాఠశాల భవనాలు, 30 లక్షలతో పాల సేకరణ కేంద్రం మరియు 1.30 కోట్లతో సోలార్ వీధి దీపాల ఏర్పాట్లను శంకుస్థాపన చేయడం జరిగిందని, 85 లక్షలతో మిషన్ భగీరథ నిర్మాణం, 7 కోట్లతో 6 కిలోమీటర్ల రహదారి, డివైడర్, సెంట్రల్ లైటింగ్ ఏర్పాట్లు, 20 లక్షలతో మొక్కలు, అవెన్యూ ప్లాంటేషన్ మరియు 5.50 కోట్లతో కొండారెడ్డిపల్లిలో కొండారెడ్డిపల్లి టు రామ్నగర్ బీటీ వరకు రహదారి, 10.31 కోట్లతోటి వ్యవసాయ పంపు సెట్లు, సోలరైజేషన్ మౌలిక వసతులు 55 కోట్లతో కొండారెడ్డిపల్లి గేట్ నుంచి పోల్కంపల్లి రహదారి మరియు భూసేకరణ, machine Bhagiratha grid pipe line పనులు ప్రారంభించడం జరిగిందని వారు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ రఘునాథన్, రాష్ట్ర వివిధ శాఖల అధికారులు మరియు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషాం జగదస్యామూర్తయస్తో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖస్యేకదంతోదాంగప్రో గజకర్ణకాలంబోదరం అసభ్యో స్థానే ఏకథా బ్రహ్మణాముపాహరతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి. ఆవాహం శరీరం బాణాం సర్వాణాం శరీరమాత్మనః వాసాం సుమగావశ్చ అన్నపానీతి తతో మే శ్రియమావహాస్యామాహ పరిచారయ. జై బోలో పవన సుత హనుమాన్ की పవన సుత హనుమాన్.
మొదటి కన్నా నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు. మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. కొండనైనా ఢీకొంటాడు. వాడు ఎవ్వడు, ఈడు ఎవడు, అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. ఆడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంత్ అన్న.
జరుపుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమానికి విచ్చేసిన మన ఆత్మీయ అతిథులందరికీ కూడా మరొక్కసారి ఘన స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని
అన్న, లెన్స్ వస్తుందన్న.
సార్, కొంచెం బ్యాక్ జరగండి సార్. అందరూ బ్యాక్ జరగండి, బ్యాక్ జరగండి, బ్యాక్.
అజాయమానో బహుళాన్ పరిధాన్ పురోహితః త్రితో యో దేవేభ్యో
యూసుఫ్ అన్న కొంచెం వెనకెట్టు బ్రదర్, వెనకెట్టు. ఈయన అన్న కొంచెం వెనకెట్టు, కెమెరా వెనకెట్టు, అన్నే ఉండు. సార్ సైడ్ సార్, అన్న సైడ్ అన్న కొంచెం సైడ్ ఇవ్వండి.
శ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భజే.
సార్ నేను ఆడు ఉండాలన్న. ఉండు ఉండు, అటో ఇటు అంటే కొంచెం సైడ్ ఉండు.
సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త
ఈ అన్నను కొంచెం జరుగు.
నమస్కారము. ఈరోజు కొండారెడ్డిపల్లి మా ముఖ్యమంత్రి గారి పుట్టి పెరిగిన ప్రాంతం అభివృద్ధి, పలు శంకుస్థాపనలు, పలు ఓపెనింగ్స్, నేను నాతో సహా పెద్దలు సహచర మంత్రివర్యులు కృష్ణారావు గారు, మిత్రులు సహచర మంత్రివర్యులు వాకాటి శ్రీహరి గారు, పెద్దలు శాసన మండలి సభ్యులు దామోదర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు మిత్రులు డాక్టర్ వంశీకృష్ణ గారు, రాజేందర్ రెడ్డి గారు, రాజేష్ రెడ్డి గారు. మూడో ఆలోచన ఆచరణలోకి వచ్చింది కాబట్టి advance training centres. Advance training centres అంటే మనం ఐటీఐలు సుమారుగా 65 సంవత్సరాల క్రితం ఐటీఐలు స్థాపించాం. ఒక year, 1 year course, 2 year courses అంటే నైపుణ్య అభివృద్ధి, స్కిల్ డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకుని ఐటీఐస్ని మనం స్థాపిస్తే గత 10 ఏళ్లలో, గత ప్రభుత్వంలో 10 ఏళ్లలో ఎక్కడ కూడా కొత్త సామగ్రి రాలేదు, కొత్త సామాన్లు రాలేదు, కొత్త మిషనరీ రాలేదు. ఈరోజు ఈ పోటీ ప్రపంచంలో తెలంగాణ యువత తట్టుకోవాలి, ఎదగాలి.
స్వతహాగా బ్రతకాలి, ఆ నైపుణ్యం పొందాలనే ఒక సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారు 65 ఏటీసీ సెంటర్స్, గత సంవత్సరం 25, ఈ సంవత్సరం 40, ఒక్కొక్క ఏటీసీ సెంటర్ విలువ సుమారు 40 కోట్లు, 40 క్రోర్స్. ఈ కార్పొరేషన్కు సంబంధించిన మిత్రులు చైర్మన్ అమిత్ గారు, కేఎన్ రెడ్డి గారు, మిత్రులు చాలా యాక్టివ్ ఉంటాడు. గ్రామాన్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దాలి, తెలంగాణ సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి, గ్రామము ఏ రకంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలి, ఆ దిశగా కృషి చేస్తున్న కృష్ణారెడ్డి గారు, బాలరాజ్ సింగ్ గారు, మిగతా కాంగ్రెస్ మిత్రులు, యువకులు, మిత్రులారా, ఈరోజు సుమారు 164 ఓపెనింగ్సే కానీ ఫౌండేషన్సే కానీ గ్రామంలో వేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా భారతదేశ చరిత్రలో దేశంలోనే రెండో గ్రామము కొండారెడ్డిపల్లి. గుజరాత్ తరువాత, ఆ రాష్ట్రం తరువాత తెలంగాణ రాష్ట్రము కొండారెడ్డిపల్లి సోలార్ పవర్ సప్లై, సౌరశక్తి ద్వారా ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి కరెంటు పవర్ సప్లై చేయాలి. దానికి సంబంధించి ఆ ప్రాజెక్టు కాస్ట్ సుమారు 8.5 కోట్లు, 9 కోట్లు. ఇందులో ప్రీమియర్ ఈ పవర్ మార్కెట్లో వచ్చి వారి సౌజన్యంతో సుమారు ఒక 5 కోట్ల రూపాయల దగ్గర దగ్గర రోటరీ క్లబ్ సహకారంతో, అదే రకంగా ప్రభుత్వం దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలు. గ్రామంలో 514 నివాసాలు ఉంటే ఈరోజు 480 ఇళ్లకు సోలార్ ప్యానెల్, 6 ప్యానెల్తో కూడిన ఓ సిస్టమ్, ఇంటికి ఓ ప్రాజెక్ట్ కాస్ట్ 1,72,000, 1,72,000 కేంద్ర సబ్సిడీ.
నెలకు 360 యూనిట్ల సోలార్ ఎనర్జీ ఉంటుంది, పవర్ ఉంటుంది. మనం 200 యూనిట్లు వాడుకున్నా కనీసం 160 యూనిట్లు, యూనిట్ ధర 5 రూపాయల 20 పైసలు, 25 పైసలు గ్రిడ్కే అమ్మొచ్చు. తద్వారా పవర్ ఇంటికి వాడుకున్నప్పుడు పవర్ ఫ్రీ, మిగిలినది గ్రిడ్కు మనం అమ్మేయచ్చు. దీని ద్వారా సుమారు నెలకు మళ్ళీ ఒక 800 రూపాయల సేవింగ్స్. ఏ రకంగా అయితే ఈరోజు మనము తెలంగాణలో 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా చేస్తున్నాం ఇళ్ళకు, దాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే గతంలో ఒక కుటుంబము 50 యూనిట్లు వాడినా పూరెస్ట్ ఆఫ్ the poor, లేదా 100 యూనిట్లు వాడినా అధికంగా 199 యూనిట్లు వాడితే రేటు పెరిగిపోతుంది. ఇప్పుడు ఆ 199 యూనిట్ల వరకు వాడుతున్నారు, అందులో సేవింగ్ అది క్యాలిక్యులేట్ చేసుకుంటే నెలకు సేవింగ్ సుమారు 700 రూపాయల సేవింగ్ ఉంటుంది. 700 ఇంటూ 12 అంటే 8,400 రూపాయల సేవింగ్స్ ఉంది ఆ కుటుంబానికి.
మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు ఈ లోకల్ బాడీ రిజర్వేషన్స్ గవర్నమెంట్.
ఇది అయినాక
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, దసరా పండుగ శుభాకాంక్షలు. అందరూ పాల్పంచుకొని సంతోషంగా ఉండండి. ఈనాడు ఎట్లయితే కొండారెడ్డిపల్లి గ్రామం అదృష్టవంతులు, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పోరాటం ఫలితంగా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చింది కాబట్టి ఇదే నిదర్శనం, ఇదే నిదర్శనం. Thank you.
కూడా మా సార్ చెప్పిన దసరా పండుగ శుభాకాంక్షలు. పోతే పాడి పరిశ్రమ ద్వారా ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం ఒకటే కాకుండా పాడి పరిశ్రమ ద్వారా ఒక ఆరోగ్యమైనటువంటి తెలంగాణను కూడా మనం నిర్మాణం చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుందని ఈ పరిశ్రమలో వినూత్నమైన మార్పులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ అందరి సహకారం ఈరోజు మాకు కొండారెడ్డిపల్లి ఒక రోల్ మోడల్ అయింది. ఆలోచన ప్రతి నాయకునికి కూడా అరే మన ఊర్లో కూడా ఇట్లా చేయాలి ఈ తపన క్రియేట్ చేస్తూ గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఈరోజు భారతదేశ చరిత్రలో భారతదేశంలో మొదటి గ్రామము గుజరాత్లో ఉంటే రెండవ గ్రామం కొండారెడ్డిపల్లె సోలార్ కనెక్ట్ చేయడం ఇది కూడా అద్భుతమైన అంశం. ఇది మరి పేద బడుగు బలహీన వర్గాల గురించి, పేద ప్రజానికం గురించి ఆలోచించే కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి గారి గ్రామం ఈరోజు ఆదర్శంగా కాబోతా ఉంది. ధన్యవాదాలు. మనం గతంలో చూసాం, ఆదర్శ గ్రామం అని ఊళ్ళో ఉన్న ఇండ్లని పీకి పడేసి తర్వాత ఇల్లు కట్టకుండా ఈనాడు కూడా కట్టలేని పరిస్థితి ఒకనాడు చూస్తే, ఈరోజు ఊళ్ళో తన సొంత ఇల్లును కూడా పడగొట్టి రోడ్డు కోసం వైడనింగ్ ఇచ్చేటువంటి ఘనత మా ముఖ్యమంత్రి గారిది అన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ ఖచ్చితంగా ఈ విధంగా ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాం. Thank you అండి.
వచ్చి వారి సౌజన్యంతో సుమారు ఒక 5 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర రోటరీ క్లబ్ సహకారంతో, అదే రకంగా ప్రభుత్వం దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలు. గ్రామంలో 514 నివాసాలు ఉంటే ఈరోజు 480 ఇళ్లకు సోలార్ ప్యానెల్, 6 ప్యానెల్తో కూడిన ఓ సిస్టమ్, ఇంటికి ఓ ప్రాజెక్ట్ కాస్ట్ 1,72,000, 1,72,000 కేంద్ర సబ్సిడీ, నెలకు 360 యూనిట్ల సోలార్ ఎనర్జీ ఉంటుంది, పవర్ ఉంటుంది. మనం ఓ 200 యూనిట్లు వాడుకున్నా కనీసం 160 యూనిట్లు, యూనిట్ ధర 5 రూపాయల 20 పైసలు, 25 పైసలు గ్రిడ్కే అమ్మొచ్చు. తద్వారా పవర్ ఇంటికి వాడుకున్నప్పుడు పవర్ ఫ్రీ, మిగిలినది గ్రిడ్కు మనం అమ్మేయచ్చు. దీని ద్వారా సుమారు నెలకు మళ్ళీ ఒక 800 రూపాయలు సేవింగ్స్. ఏ రకంగా అయితే ఈరోజు మనము తెలంగాణలో 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా చేస్తున్నాం ఇళ్ళకు, దాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే గతంలో ఒక కుటుంబము 50 యూనిట్లు వాడినా పూరెస్ట్ ఆఫ్ the poor, లేదా 100 యూనిట్లు వాడినా అధికంగా 199 యూనిట్లు వాడితే రేటు పెరిగిపోతుంది. ఇప్పుడు ఆ 199 యూనిట్ల వరకు వాడుతున్నారు, అందులో సేవింగ్ అది క్యాలిక్యులేట్ చేసుకుంటే నెలకు సేవింగ్ సుమారు 700 రూపాయల సేవింగ్ ఉంటుంది. 700 ఇంటూ 12 అంటే 8,400 రూపాయల సేవింగ్స్ ఉంది ఆ కుటుంబానికి.